ఫ్రీగా pdf అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఏదైతే మనకు shyam institute తరపు నుంచి ఈ రెండు రాష్ట్రాలలో సంబంధించి ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు అటువంటి pdf అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఆ యొక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. సో రాబోయే ఎగ్జామ్స్, సో ఏదైతే మనకి SI and constable mains exam కానివ్వండి, అదేవిధంగా ssc gd exam సంబంధించి కానివ్వండి, అదేవిధంగా ssc ఎంటీఎస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కానివ్వండి, ఇలాంటి వాటన్నిటికీ మీకు ఉపయోగపడుతుంది. సో మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్గా మీకు అందించడం జరుగుతుందండి. సో ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ current affairs మనం చూసినట్లయితే, సో మనకి ఏదైతే మీ అందరికీ తెలిసిందేనంటే సుడాన్లో అక్కడ అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. ఆ అల్లర్లకు సంబంధించి మన ఏదైతే మన భారత ప్రభుత్వం అండి, సో మనకి ఆపరేషన్ కావేరి అని చెప్పేసి ఒక ఆపరేషన్ చేపట్టడం జరిగింది. సో దాంట్లో భాగంగా దగ్గర దగ్గరగా 534, సో మనకి 534 Indian citizens evacuated from the Sudan amid 72 hours ceasefire. So మీ అందరికీ ఐడియానే ఉంటుందండి, దీని గురించి గత వారం నుంచి వార్తల్లోనే ఉంటుందండి. సో దీని నుంచి మన భారతీయుల్ని దగ్గర దగ్గరగా 534 మందిని మన స్వదేశానికి తిరిగి తీసుకురావడం జరిగిందండి. సో దీనికి పెట్టిన పేరేంటి, ఆపరేషన్కి పెట్టిన పేరేంటి అని చెప్పేసి ఎగ్జామ్లు అడిగితే ఆపరేషన్ కావేరి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా India has evacuated a total of 534 citizens from the crisis hit by Sudan. So the first batch of the 278 citizens arrived at the port of the Saudi Arabia's Jeddah. So first phases కింద మనకి ఫస్ట్ బ్యాచ్ కింద 278 మంది సిటిజన్స్ని తీసుకొచ్చారండి. ఎక్కడి నుంచి? సౌదీ అరేబియాకు సంబంధించి జద్దా అని చెప్పేసి ఉంటుందండి, అక్కడి నుంచి. On the board of INS Sumedha under the operation Kaveri. So ఏదైతే మనకి ఈ యొక్క పోర్ట్ నుంచి అండి, ఈ యొక్క పోర్ట్ నుంచి ఐఎన్ఎస్ సుమేధ అనే ఒక షిప్ అనేది ఆ షిప్ ద్వారా వీళ్ళని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా the second and third batches, so మనకి 121 and 135 citizens carried by the IAF C-130J aircraft carrier. So ఈ రెండు బాగా గుర్తుంచుకోండి. సో మనకి ఏదైతే మనకి షిప్ అని అడిగితే మాత్రము, అంటే జలమార్గం ద్వారా అయితే మాత్రము ఐఎన్ఎస్ సుమేధా నుంచి తీసుకొచ్చారండి. అదేవిధంగా ఎయిర్ క్రాఫ్ట్ అయితే మాత్రం C-130J అనే ఎయిర్ క్రాఫ్ట్ నుంచి తీసుకురావడం జరిగింది వీటిని. సో అదేవిధంగా దగ్గర దగ్గరగా మన ఏదైతే మన భారతీయులు ఈ సుడాన్లో అఫీషియల్ లెక్కల ప్రకారం 3000 మంది దాకా ఉన్నారని చెప్పేసి, సో వాళ్ళ తరలింపులో భాగంగా వేగవంతం చేస్తాము అని చెప్పేసి మనకి మోడీ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సుడాన్ విషయం తీసుకున్నట్లయితే ఆఫ్రికా ఖండంలోనే మూడవ అతిపెద్ద దేశమే ఈ సుడాన్ అండి. సో ఏదైతే మనకి 2021 అక్టోబర్లో అప్పటి ఏదైతే మనకి సుడాన్ ప్రెసిడెంట్ ఉన్నారో, సో అతని పేరే మనము ఒమర్ ఆల్ బషీర్ అని చెప్పేసి అంటామండి, ఒమర్ ఆల్ బషీర్. సో ఇతనిని సైన్యము అండ్ పారామిలిటరీ ఫోర్స్ అండి, ఈ రెండు అక్కడ పనిచేస్తూ ఉంటాయి. వీళ్ళు కలిసి సో అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని పడగొట్టాయండి. ఆ పడగొట్టిన తర్వాత ఏదైతే మనకి ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి అబ్దుల్ అల్ బుర్హాన్ అనే వ్యక్తి కానివ్వండి, సో ఇతను సైన్యానికి హెడ్గా ఉన్నాడండి, అబ్దుల్ అల్ బుర్హాన్. అదేవిధంగా పారామిలిటరీ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ అని చెప్పేసి ఉంటుందండి, దానికి సంబంధించి హెడ్గా మనకి మహమ్మద్ హమ్డన్ డాగ్లో అనే వ్యక్తి ఉన్నారండి. వీళ్ళిద్దరూ కలిసి 2021లో అక్టోబర్లో ఒమర్ అల్ బషీర్ అని ఒక నియంత అండి. సో దీని యొక్క ప్రభుత్వాన్ని పడగొట్టడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు సో ఇతను ఒక 1 ఇయర్, ఇతను ఒక 1 ఇయర్ సో మనకి పరిపాలన చేయాలని చెప్పేసి ఇంటర్నల్గా అగ్రిమెంట్ కుదిరిందండి వాళ్ళిద్దరి మధ్య. సో ఏదైతే ఈ మధ్యలో వీళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చి ఈ యొక్క పారామిలిటరీ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ని ఈ యొక్క ఆర్మీలోకి మెర్జ్ చేయాలి అని చెప్పేసి ఇతను కోరటం వల్ల, బుర్హాన్ కోరటం వల్ల సో వాళ్ళిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు రావడం జరిగిందండి. సో అందువల్ల వీళ్ళిద్దరి మధ్య గొడవ జరుగుతూ ఉంది. సో అందువల్లే ఈ యొక్క గొడవలకి కారణమవటం జరిగిందండి. సో అందువల్ల మనము అక్కడ ఉన్నటువంటి భారతీయులను చిక్కుకొని పోయారు కాబట్టి వాళ్ళని ఇక్కడ స్వదేశానికి తీసుకొచ్చే క్రమంలో పెట్టిన పేరు ఏంటంటే ఆపరేషన్ కావేరి. అదేవిధంగా మనం రష్యా ఉక్రెయిన్ వారు చూసినట్లయితే సో దానికి సంబంధించి ఆపరేషన్ గంగా అని చెప్పేసి పెట్టాం. అదేవిధంగా సిరియాకి and at the same time మనము టర్కీ భూకంపం వచ్చిందండి. అప్పుడు మన భారతదేశానికి సంబంధించి మనం సహాయక చర్యల్లో భాగంగా పెట్టిన పేరే మనం ఏదైతే ఆపరేషన్ దోస్త్ అండి. సో ఇవన్నీ రానున్న పోటీ పరీక్షల్లో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆస్ట్రేలియా వేదికగా మే 24న క్వాడ్ సదస్సు. సో ఏదైతే మనకి మే 24వ తారీఖు ఉంటుందో 2023కి సంబంధించి క్వాడ్ సమ్మిట్ అనేది ఆస్ట్రేలియాలో జరగబోతుందండి. సో దీనికి సంబంధించి చూసినట్లయితే ఆస్ట్రేలియా వేదికగా మే 24న క్వాడ్ సదస్సు జరగనుంది. క్వాడ్ అనగానే ఫస్ట్ దీని బ్యాక్గ్రౌండ్ చూద్దామండి. సో దీనికి సంబంధించి క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్ అండి. సెక్యూరిటీ డైలాగ్ అని చెప్పేసి అంటామండి. ఈ క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్ అండి. సో మనకి డైలాగ్ అని చెప్పేసి అంటాము. సో ఇది 2007లో ఫ్రేమ్ చేశారండి. 2007లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఏంటి ఈ క్వాడ్ అంటే ఏదైతే మనకి పసిఫిక్ ఓషన్ అంతా నాదే అని చెప్పేసి చైనా అంటుంది. సో ఈ యొక్క చైనాని అడ్డుకట్ట వేయటానికి, పసిఫిక్ ఓషన్లో అడ్డుకట్ట వేయటానికి ఇవైతే మనకి అమెరికా, జపాన్, ఇండియా, యుఎస్ఏ ఈ 4 దేశాలు ఒక కూటమిగా ఫ్రేమ్ అయ్యాయి. సో దాన్నే మనము క్వాడ్ అంటాం షార్ట్ ఫామ్లో. పూర్తిగా చెప్పాలంటే క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్ అంటాం. దీన్ని 2007లో ఫ్రేమ్ చేశారు. దీనికి సంబంధించి క్వాడ్ సమ్మిట్ అనేది 2022కి సంబంధించి మనకి లాస్ట్ ఇయర్ అంటే గత సంవత్సరం అనేది జపాన్లో జరిగిందండి. సో ఈసారి 2023కి సంబంధించి మేలో మనకి క్వాడ్ సమ్మిట్ ఎక్కడ జరగబోతుంది అంటే ఆస్ట్రేలియాలో జరగబోతుంది. సో దీంట్లో భాగంగానే ఏదైతే ఆస్ట్రేలియాకి సంబంధించినటువంటి యాంటోనియస్ అల్బనెస్ గారు అండి, సో మనకి రీసెంట్గా భారత పర్యటన కూడా రావడం జరిగింది. అతను ఏదైతే మనకి ఆస్ట్రేలియాకి సంబంధించి 31వ ప్రధానమంత్రిగా ఉండటం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఈ కూటమిలో ఆస్ట్రేలియా, అమెరికా, జపాన్, ఇండియా భాగస్వాములుగా ఉన్నాయి. ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా ప్రాబల్యాన్ని అడ్డుకునేందుకు ఈ 4 దేశాల కూటమిగా ఏర్పడటం ఈ యొక్క తెలిసిందే, ఈ విషయం మీకు తెలిసిందేనండి. సో జనరల్గా ఈ నాలుగు దేశాల కూటమిని ఈ యొక్క చైనా ప్రాబల్యం తగ్గించడం కోసం ఇవి ఏర్పడ్డాయండి. అంటే పసిఫిక్ ఓషన్లో ఈ యొక్క బిజినెస్ అంటే ఒక వ్యాపారం కోసం, సహకారం కోసం ఈ కూటమికి ఏర్పడ్డాయి. సో వీళ్ళే మలబార్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి కండక్ట్ చేస్తారండి. It is a navy exercise. So ఒక మలబార్ ఎక్సర్సైజ్ని కూడా ఈ యొక్క క్వాడ్ కూటమి చేస్తూ ఉంటుంది. చాలా ఎగ్జామ్లో కూడా మలబార్ ఎక్సర్సైజ్ని ఈ క్రింద ఇచ్చిన ఏ కూటమి చేస్తుంది అని చెప్పేసి అడుగుతారు. That is quad అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దానికి సంబంధించి క్వాడ్ సదస్సు ఆస్ట్రేలియాలో జరగబోతుంది 2023కి సంబంధించి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి ఈ శ్రమ పోర్టల్. సో మనకి ఈ శ్రమ పోర్టల్ అనేది మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో దానికి సంబంధించి కొన్ని ఫీచర్స్ యాడ్ చేశామని చెప్పేసి సో మనకి ఎవరైతే మినిస్ట్రీ ఉంటారో ఈ మినిస్ట్రీ గారు లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ మినిస్ట్రీ చెప్పడం జరిగింది. So labour ministry launches new features on the e Shram portal for the migrant workers welfare. So ఎవరైతే వలస కూర్మికులు ఏదైతే మనకి వలస కార్మికులు ఉన్నారో వాళ్ళ కోసం కొన్ని ఫీచర్స్ని కూడా మేము మాడిఫై చేశామని చెప్పేసి లేబర్ మినిస్ట్రీ చెప్పడం జరుగుతుందండి. ఫస్ట్ మనం ఈ శ్రమ పోర్టల్ చాలా ఎగ్జామ్లో కూడా 1 or 2 bits ఈ యొక్క ఈ శ్రమ పోర్టల్ గురించి అడగడం జరిగిందండి. సో ఇక ఈ శ్రమ పోర్టల్ అనేది 2021 అంటే 2021 ఆగస్టు 26న ప్రారంభించడం జరిగిందండి. ఎందుకు ఈ యొక్క పోర్టల్ అంటే ఎవరైతే అనార్గనైజ్డ్ సెక్టార్ ఉంటారో అంటే అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి ప్రజలు సో ఈ పోర్టల్లో మనం రిజిస్ట్రేషన్ అవ్వాలండి. జనరల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర ఏదైతే మనకి ఆర్గనైజ్డ్ సెక్టర్, అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ అని చెప్పేసి 2 కేటగిరీస్గా డివైడ్ చేస్తూ ఉంటారండి. ఆర్గనైజ్డ్ సెక్టార్ అయితే మాత్రము సో వాళ్ళ ఇన్కమ్ అనేది ప్రతి నెల కాన్స్టెంట్గా ఉంటుంది. వాళ్ళకి సంబంధించి పిఎఫ్ కానివ్వండి, ఈఎస్ఐసి కానివ్వండి, ఇలాంటి బెనిఫిట్స్ అన్నీ పొందుతూ ఉంటారు. వాళ్ళు గవర్నమెంట్ లెక్కల్లో వాళ్ళ యొక్క ఆదాయం అనేది కౌంట్ అవుతూ ఉంటుంది ఏదైతే భారతదేశం సంబంధించి జీడిపిలో. అదేవిధంగా ఈ అనార్గనైజ్డ్ సెక్టార్ ఏదైతే మనకు అసంఘటిత రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారు సో అన్నది గవర్నమెంట్ దగ్గర సరైన డేటా లేదండి. సో వాళ్ళకి అనేది ఇన్కమ్ అనేది ఫ్లక్చువేషన్ అవుతూ ఉంటుంది. అంటే 1 మంత్ బాగా ఇన్కమ్ ఉంటుంది, నెక్స్ట్ మంత్ ఉండకపోవచ్చు, ఉండొచ్చు ఉండకపోవచ్చు, అలా ఫ్లక్చువేషన్ ఉంటుంది అనమాట. వీళ్ళకి సంబంధించిన ఆదాయాలకు సంబంధించి ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర ఎటువంటి డేటా లేదండి. అంటే అసలు వీళ్ళ యొక్క పార్టిసిపేషన్ ఎంత ఉంది జీడిపిలో అని కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు. సో అందువల్ల అసలు ఎంతమంది అసంఘటిత రంగంలో ఉన్నారో తెలుసుకునే ఉద్దేశంతో, తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఒక పోర్టల్ని లాంచ్ చేశారు. దాన్నే మనం ఈ శ్రమ పోర్టల్ అని చెప్పేసి అంటాం. ఎప్పుడు లాంచ్ చేశారంటే 2021 ఆగస్టు 26న లాంచ్ చేయడం జరిగింది. సో ఏ మినిస్ట్రీ వాళ్ళు దీన్ని లాంచ్ చేశారంటే ministry of labour and employment అని చెప్పేసి వాళ్ళు రిలీజ్ చేశారండి. పర్టికులర్ ఇది అన్ఆర్గనైజ్డ్ సెక్టార్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి అన్ఆర్గనైజ్డ్, సో వర్కర్స్ కోసము వాళ్ళు ఈ పోర్టల్లో లాగిన్ అవ్వాలండి. సో మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకుంటే సో అంటే అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ అంటే అగ్రికల్చర్ లేబర్స్ కానివ్వండి, అదేవిధంగా గిగా వర్క్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, అదే స్ట్రీట్ వెండర్స్ కానివ్వండి, సో డొమెస్టిక్ వర్కర్స్ కానివ్వండి, అంటే ఇంట్లో పని వాళ్ళు అంటామండి, ఇలాంటి వ్యక్తులంతా దీంట్లో పేరుని నమోదు చేసుకోవచ్చు. ఇలా ఎవరైతే ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటారో వాళ్ళకు ఒక ఐడి కార్డు ఇస్తారండి, ఒక యూనిక్ ఐడి కార్డు ఇస్తారు. ఏదైతే మనకి ఈ శ్రమ కార్డు అని చెప్పేసి ఇస్తారు. సో ఆ కార్డులో ఎన్ని డిజిట్స్ ఉంటాయని చాలా ఎగ్జామ్లు అడిగారు, 14 డిజిట్స్ ఉంటాయండి. సో అదేవిధంగా ఎవరైతే దీనికి ఈ యొక్క ఈ శ్రమలో పోర్టల్లో లాగిన్ అవ్వాలి అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఏజ్ వచ్చేసరికి కనీసం 16 సంవత్సరాలు ఉండాలి. సో మ్యాక్సిమం వచ్చేసరికి 59 ఇయర్స్ ఉండాలి. వీళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ అవుతారండి ఈ యొక్క ఈ శ్రమ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. సో వాళ్ళ 16 మినిమం 16 సంవత్సరాలు, మ్యాక్సిమం 59 సంవత్సరాలు. ఎవరైతే ఈ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకొని సో మనకి కార్డు రిసీవ్ చేసుకుంటారో వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుందండి. యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది 2 lakhsగా ఉంటుంది. సో మనకి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అనేది 2 lakhsగా ఉంటుందండి. సో వాళ్ళు ఏదైనా యాక్సిడెంట్ జరిగి 100% డిజబిలిటీ అయితే, అంటే పూర్తిగా అంగవైకల్యం సంభవించినట్లయితే 2 lakhs ఇస్తారండి. సో మనకి యాక్సిడెంటల్గా అంటే చనిపోయినా ఇస్తారు, అండ్ 100% డిజబిలిటీ వచ్చినా సరే మనకి ఒక 2 lakhs ఇస్తూ ఉంటారండి. అలా కాకుండా మనిషి బ్రతికే ఉంటాడు, పార్షియల్గా డిజబిలిటీ జరిగిద్దండి, అంటే పార్షిక అంగవైకల్యం జరిగిద్ది. సో అలాంటి వ్యక్తులకి 1 లక్ష రూపాయలు ఇస్తారండి. సో ఏదైతే మనకి యొక్క ఈ శ్రమ పోర్టల్లో రిజిస్టర్ అయ్యి ఈ శ్రమ అని చెప్పేసి ఒక కార్డుని ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఈ యొక్క ఇన్సూరెన్స్ అనేది ఫోర్స్లోకి రావడం జరుగుతుంది. సో ఎవరైతే ఈఎస్ఐ ఉంటుందో, ఇన్కమ్ ట్యాక్స్ కడతారో, అదేవిధంగా నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఉంటుందో, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో, అలాంటి వాళ్ళు ఈ యొక్క ఈ పోర్టల్లో, ఈ శ్రమ పోర్టల్లో లాగిన్ అవడానికి not permitted. So వాళ్ళకి అవకాశం ఉండదు. ఎవరైతే మనకి ఇన్కమ్ తక్కువగా ఉండి పూర్ పీపుల్ ఉంటారో, ప్రతిరోజు ఏ పని ఆ పని చేసుకుంటూ ఉంటారో, అలాంటి ఎవరైతే గిగా వర్కర్స్, అంటే అదేవిధంగా మనము స్ట్రీట్ వెండర్స్ అంటే మిల్క్ వాళ్ళు, అదే కూరగాయల వ్యాపారం చేసుకునే వాళ్ళు, అదేవిధంగా డొమెస్టిక్ వర్కర్స్ ఇళ్లలో చిన్న చిన్న పనులు చేసుకునేవారు, వీళ్ళు మాత్రమే దీంట్లోకి లాగిన్ అయ్యి రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. సో ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎవరైతే పని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి కొన్ని ఇండస్ట్రీస్ ఉంటాయో, సో వాళ్ళని ఎవరైతే పని చేయడానికి సిద్ధంగా ఉన్నారో వీళ్ళని సో లింక్ చేస్తాము అని చెప్పేసి ఈ యొక్క మనకి లా ఏదైతే మనకి మినిస్ట్రీ ఆఫ్ మనకి లేబర్ వాళ్ళు చెప్పడం జరిగిందండి. సో అందువల్ల మాడిఫికేషన్ జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మొత్తం 38 కోట్ల మందిని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి ఈ పోర్టల్ అని చెప్పేసి టార్గెట్గా పెట్టారండి. సో మొత్తము 38 కోట్ల మంది ఈ యొక్క లేబర్ని ఈ యొక్క పోర్టల్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుంది. సో దాంట్లో భాగంగానే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో పర్టికులర్ చెప్పాలంటే ఉత్తరప్రదేశ్లో ఎక్కువ మందిగా, ఉత్తరప్రదేశ్ నుంచి ఎక్కువ మందిగా ఈ యొక్క పోర్టల్లో లాగిన్ అవడం జరిగిందండి, అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఎక్కువ ఏ స్టేట్ అంటే ఉత్తరప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మొత్తం టార్గెట్ అంతా 38 కోట్ల మంది అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. ఇది ఓవరాల్గా మనము ఈ శ్రమ పోర్టల్కి సంబంధించింది. బాగా గుర్తుంచుకోండి. ఏజ్ లిమిట్ చాలా ఎగ్జామ్లు అడుగున్నారు, ఇన్సూరెన్స్ అడుగున్నారు.
అట్ the same time మనం ఎప్పుడు స్కీమ్ లాంచ్ చేసామో అడుగుతారు, ఏ మినిస్ట్రీ కింద ఇది పనిచేస్తుందో కూడా ఎగ్జామ్లో గుర్తుంచుకోవాలి. ఇవన్నీ ఫ్యాక్ట్ ఓరియంటెడ్ కాన్సెప్ట్ అండి, గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చంద్రుడిపై కూలిన జపాన్ కుందేలు అని చెప్పేసి ఒక ఏదైతే మనకి న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే ఈ యొక్క ఏదైతే మనము హకూటో అంటే జపాన్ భాషలో కుందేలు అండి. మనము హకూటో అని చెప్పేసి ఇది ఒక రాకెట్ లాంచ్ ప్యాడ్ అండి, హకూటో అని చెప్పేసి దాన్ని జపాన్ భాషలో కుందేలు అని చెప్పేసి పిలుస్తాం. జపాన్ వాళ్ళు చంద్రుడి మీదకి ఏదైతే మనకి ఒక ల్యాండర్ని పంపించడం జరిగిందండి. సో ఆ ల్యాండర్ అనేది చంద్రుడికి ఒక 100 మీటర్ల దూరంలో ఉండగానే పేలిపోయిందనమాట. సో అందువల్ల వార్తల్లోకి వచ్చింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే చివరి క్షణాల్లో విఫలమైన Hakuto R lander, Hakuto R lander. రేపు ఎగ్జామ్లో మనకి ఏదైతే మనము హుకుటో ఆర్ ల్యాండర్ ఏ దేశానికి సంబంధించింది అని అడుగుతాడు, జపాన్ కంట్రీకి సంబంధించింది. లేదా ఇటీవల జపాన్ అనేది చంద్రుడి పైకి ఒక ల్యాండర్ని పంపించింది, ఈ క్రింది ఇచ్చిన ఆప్షన్లో ఆ ల్యాండర్ పేరు ఏంటి అని అడగొచ్చు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అడగొచ్చు. సో అదేవిధంగా మనకి చందమామ పైకి మూన్ ల్యాండర్ను పంపేందుకు టోక్యో అంటే జపాన్కి చెందిన ఐస్పేస్, సో ఇది బాగా గుర్తుంచుకోండి, ఐస్పేస్ అనే ఒక ప్రైవేట్ అంతరిక్ష పరిశోధనల కంపెనీ ఈ ప్రయత్నం చేసి విఫలమైందండి. ఆ సంస్థ అభివృద్ధి చేసిన ఏదైతే మనం హకుటో ఆర్ ల్యాండర్ అండి. సో మనకి ఈ యొక్క ఇది ఏదైతే మనం హుకుటో ఆర్ ల్యాండర్ ఉంటుందో ఈ యొక్క ల్యాండర్ను తయారు చేసింది ఎవరు అంటే ఐస్పేస్ వారు. సో చంద్రుడిపై దిగటానికి కొద్ది క్షణాల ముందు భూమితో సంబంధాలు తెగిపోయాయి. ఐస్పేస్ సంస్థ తమ ల్యాండర్ను ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ అనే రాకెట్ ద్వారా, సో ఇది ఏదైతే మనకి ల్యాండర్ ఉంటుందో ఈ యొక్క ల్యాండరు దేని నుంచి ప్రయోగించారంట, స్పేస్ ఎక్స్ రాకెట్ ద్వారా డిసెంబర్లో చంద్రుడిపైకి పంపారు. సో ఇక్కడ కాన్సెప్ట్ ఓరియంటెడ్గా గుర్తుంచుకోవాలండి, ఈ యొక్క ప్రయోగం విఫలమైంది కాబట్టి సో ఖచ్చితంగా ఏదైతే ఈ యొక్క ఏదైతే మనము హకుటో ఆర్ ల్యాండర్ అనేది ఏ రాకెట్ ద్వారా పంపించబడింది అని అడగచ్చు. సో స్పేస్ ఎక్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ స్పేస్ ఎక్స్ ఎలన్ మాస్క్కు సంబంధించినటువంటి ఒక రాకెట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా దాదాపు 6 అడుగుల ఎత్తు, 340 కిలోమీటర్ల బరువు ఉండే హకూటో ఆర్పై చంద్రుడిపై పరిశోధనలు చేసే రషీద్ అనే ఒక రోవర్ను, బేస్బాల్ పరిమాణంలో ఉండే ఒక రోబోను కూడా పంపించిందండి. వాటిలో రషీద్ రోవర్ అనేది యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి సంబంధించింది. సో దీంట్లో చాలా విషయాలు ఉన్నాయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో ఏదైతే ఇంకొకసారి చెప్తున్నానండి, ఇంకొకసారి ఇలాంటివి ఎక్కువగా కాన్సెప్ట్ ఓరియంటెడ్గా క్రింది వాటిలో సరి కానిదేంటి సరి అయినదేంటి అని ఇలా ఎగ్జామ్లు అడుగుతూ ఉన్నారు. సో చూస్తే మనము ఈ యొక్క ఏదైతే మనం హకూటో ఆర్ ల్యాండర్ ఏ దేశానికి సంబంధించిందంటే జపాన్కి సంబంధించింది. సో దీన్ని ఎవరు తయారు చేశారు ఈ ల్యాండర్ని అంటే ఐస్పేస్ వాళ్ళు. ఈ ల్యాండర్ని ఏ రాకెట్ ద్వారా పంపించారు అంటే స్పేస్ ఎక్స్. ఇది ఎవరిదంటే ఎలన్ మాస్క్ది. అదేవిధంగా దీనికి సంబంధించి ఈ యొక్క ల్యాండర్ యొక్క ఎత్తు 6 అడుగులు, 340 కిలోల బరువు ఉండే ఈ యొక్క ల్యాండర్పై సో రషీద్ అనే ఒక రోవర్ను కూడా అండి, సో రషీద్ అనే ఒక రోవర్ను బేస్బాల్ పరిమాణంలో ఉండే ఒక రోబోను కూడా పంపారు. ఈ యొక్క రషీద్ రోవర్ ఏ దేశానికి సంబంధించిందంటే UAE, United Arab Emirates అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనము ఇలాంటివండి. మనం రీసెంట్గా కూడా ఇస్రోకి సంబంధించి చూసినట్లయితే మనము మేగాట్రోపిక్స్ 1 కానివ్వండి, GSAT-12 కానివ్వండి, ఇలాంటి వాటిని మనము ఆకాశంలోని అంతరిక్షంలోనే మనము డిమాలిష్ చేయడం జరిగింది. సో ఆ రెండు కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇలాంటి ఏమైనా ప్రయోగాలు జరిగితే ఖచ్చితంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఖచ్చితంగా చదవాలండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి హరిహర మిశ్రా వార్తల్లోకి రావడం జరిగిందండి. ఎవరు ఈ హరిహర మిశ్రా అంటే అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీ అని చెప్పేసి మీరు పేరు వినే ఉంటారు. జనరల్గా అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్ అని చెప్పేసి మనం ఎక్కువగా ఎకానమీలో మనకి టచ్ అవుతూ ఉంటుందండి. సో మనకి కరెంట్ ఎకానమీలో మనం చదువుకోవచ్చు, ఇన్ జనరల్ కూడా అపాయింట్మెంట్స్ అనే వ్యక్తులు కూడా ఈ కరెంట్ అఫైర్ మనం చదువుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే Harihara Mishra becomes the CEO of association of ARC. ARC అంటే అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్. సో ఏవైతే మనకి భారతదేశంలో మొత్తము ఏఆర్సీస్ అసెస్ట్ ఏదైతే మనకి అసెస్ట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్ అండి. సో మనకి అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్ అనేవి 28 ఉన్నాయండి. సో ఇవన్నీ ఒక అసోసియేషన్గా ఉంటాయి. ఆ అసోసియేషన్కి సంబంధించి హెడ్గా ఎవరు వచ్చారంటే హరిహర మిశ్రా అనే వ్యక్తి వచ్చారు. అసలు ఏంటి యొక్క అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్ అంటే ఫస్ట్ అవి తెలుసుకోవాలండి. ఏంటి అంటే సో ఏవైతే బ్యాంకులు లోన్స్ ఇస్తాయో ఆ బ్యాంకులు NPA అంటే నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ బ్యాడ్ లోన్స్గా అవుతాయండి. అంటే బ్యాంకులు లోన్స్ ఇస్తే కొంతమంది వ్యక్తులు కానివ్వండి, సంస్థలు కానివ్వండి తిరిగి కట్టరు, అవి బ్యాడ్ లోన్స్గా అంటే నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్గా కన్వర్ట్ చేస్తారనమాట. 90 డేస్ ఆఫ్టర్ 90 డేస్ తర్వాత మనము ప్రిన్సిపల్ కానీ ఇంట్రెస్ట్ కానీ ఏదైనా కట్టకపోతే దాన్ని బ్యాడ్ లోన్స్గా డిక్లేర్ చేస్తారు. వాటిని రికవరీ చేయడానికి బ్యాంకులు ఏం చేస్తాయి అంటే ఈ యొక్క అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్ అని కొన్ని ఉంటాయి, మొత్తం 28 ఉన్నాయి. వాటికి ఆ కేసుని ట్రాన్స్ఫర్ చేయబడతాయి అన్నమాట. అంటే ఆ కేసుని వాటికి అప్పచెప్తాయి. బ్యాంకులు పనేంటి మెయిన్ లోన్లు ఇవ్వటం, లోన్లు తీసుకోవటం, ఇది కదా బ్యాంకు లోన్లు. సో వాడి చుట్టూ తిరగరు కదా లోన్ రికవరీ అని చెప్పేసి. అంటే బ్యాడ్ లోన్స్ అండి మామూలుగా రికవరీ కోసం తిరుగుతారు. బ్యాడ్ లోన్ అంటే నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ అయిన తర్వాత మొండి బకాయి అయిన తర్వాత బ్యాంకులు వాడి చుట్టూ తిరగవండి. బ్యాంక్స్ ఏం చేస్తాయి, వాడు చేసే పని చాలా ఉంటాయి బ్యాంకులకి. సో అవి కాకుండా వాళ్ళు ఏం చేస్తారంటే అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్ అని చెప్పేసి వాటికి అప్పచెప్తారు ఆ బాధ్యత. ఆ కంపెనీస్ ఏం చేస్తాయి, ఎవరైతే లోన్ తీసుకున్నారో ఆ కంపెనీకి కానీ ఆ వ్యక్తికి కానీ వెళ్ళి సో మ్యాక్సిమం అతని దగ్గర నుంచి లోన్ రాబట్టే విధంగా అంటే మళ్ళీ లోన్ రీపే చేసే విధంగా సో వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారనమాట. సో ఇదేంటంటే ఏదైతే మనకి ఆ బ్యాంకుకి ఆ కస్టమర్కి మధ్యలో థర్డ్ పార్టీగా ఉండి లోన్ని రికవరీ చేసే ప్రాసెస్ ఉంటుంది. సో ఆఫ్టర్ that customer నుంచి ఈ లోన్ రికవరీ చేసిన తర్వాత కొంత అమౌంట్ అనేవి ఈ యొక్క ఏదైతే మనకి అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్ తీసేసుకొని మిగతావి బ్యాంక్స్కి ఇచ్చేస్తాయండి. ఇవి చేసే పని. సో దీనికి సంబంధించి హెడ్గా ఎవరు వచ్చారు అంటే మనకి సీఈఓగా హరిహర మిశ్రా అనే వ్యక్తి రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్ అని చెప్పేసి వీటికి ఎవరు పర్మిషన్ ఇస్తారు అని చాలా ఎగ్జామ్లు అడుగున్నారు. Reserve Bank of India permission ఇస్తుందండి. ఏ యాక్ట్ ప్రకారం ఇస్తుంది అని చెప్పేసి ఎగ్జామ్లు అడుగున్నారు. సో సర్ఫాసియా యాక్ట్ 2002 ప్రకారం ఇచ్చున్నారు. చాలా ఎగ్జామ్లో కూడా సర్ఫేసియా యాక్ట్ దేనికి సంబంధించిందంటే సో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించిందని చెప్పేసి ఈ యొక్క సర్ఫేసియా యాక్ట్ 2002 ప్రకారమే సో ఏదైతే మనకి బ్యాడ్ లోన్స్ అంటే నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ని సో మనకి రికవర్ చేయటానికి ఈ యొక్క అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్కి పర్మిషన్ ఉంటుంది, బ్యాంక్స్కి కూడా పర్మిషన్ ఉంటుందండి. సో చాలా ఎగ్జామ్ కూడా సర్ఫేసియా యాక్ట్ 2002 కదా, ఈ సర్ఫేసియా ఫుల్ ఫామ్ ఏంటి అని చెప్పేసి అడిగిన సందర్భాలు చాలా ఉన్నాయండి. సో మనకి సర్ఫేసియా అంటే మనము సెక్యూరిటైజేషన్. సో మనకి securitization, S means securitization. So securitization and A means and R అంటే రీకన్స్ట్రక్షన్. సో మనకి reconstruction and of financial, F means financial, A mean ఏదైతే మనకి assets and E means enforcement, S means securities, I means interest act 2002. So బాగా దీని యొక్క యాక్ట్ చాలా సందర్భాల్లో అడుగున్నారు. బ్యాడ్ లోన్స్ రికవరీ చేయడానికి ఈ యొక్క యాక్ట్ను ఉపయోగిస్తుంది. సో మనకి బ్యాంక్స్, సో అలాగే ఈ యొక్క అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్. సో బాగా గుర్తుంచుకోవాలి, securitization and reconstruction of financial assets enforcement of securities interest act 2002. So దీని ప్రకారమే భారతదేశంలో అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్కి Reserve Bank of India permission ఇస్తూ ఉంటుంది. మొత్తం ఇప్పటివరకు భారతదేశంలో 28 అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్ ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఈ యొక్క రీకన్స్ట్రక్షన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియాకి ఎవరు వచ్చారు అంటే మనకి హరిహర మిశ్రా అనే వ్యక్తి రావడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి రిలయన్స్, సో మనకి general insurance to accept CBDT for the premium payments. So మనకి రిలయన్స్ జనరల్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి ఒక ఇన్సూరెన్స్ కంపెనీ ఉందని మీ అందరికి ఐడియానే ఉంటుంది. ఇది ఒక ప్రైవేట్ కంపెనీ. సో మనకి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ అండి. సో వీళ్ళనేది ఈ యొక్క ప్రీమియమ్స్ని సిబిడిటీ ఫామ్లో తీసుకుంటున్నారండి. చాలా ఎగ్జామ్లో కూడా మీ అందరికి ఐడియా ఉండే ఉంటుందండి. సిబిడిసి ఈ మధ్య కాలంలో వార్తల్లోకి బాగా వచ్చిందండి. సో మనము సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ అని చెప్పేసి అంటామండి. సో మనకి central bank digital currency. So మనకి డిజిటల్ కరెన్సీ అండి, డిజిటల్ కరెన్సీ అని చెప్పేసి దీని ఫుల్ ఫామ్ అండి. సిబిడిటి అంటే సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ అని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2022లో అండి. సో 2022, సో మనకి 2022లో అండి. సో మనకి నవంబర్ 1న మనకి రిటైల్ సెక్టార్లో అండి, సో మనకి సారీ హోల్సేల్ సెక్టార్లో సో ఫస్ట్ నవంబర్ 1న తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత 2022 డిసెంబర్ 1వ తారీఖున మనకి ఏదైతే ఉంటుందో రిటైల్ సెక్టార్ ఉంటుందో దీంట్లో తీసుకురావడం జరిగింది. ఫస్ట్ ట్రయల్ అండ్ ఎర్రర్ అంటే మనము ఫ్యూచర్లో ఏదైతే మన ఫిజికల్ ఫార్మేట్లో డబ్బులు కాకుండా సో వర్చువల్ ఫార్మేట్లో అండి, సో వర్చువల్ ఫార్మేట్లో మనము మనీని సెండ్ చేస్తూ ఉంటామన్నమాట ఈ యొక్క CBDT central bank digital కరెన్సీని. సో ఇలా ఏదైతే మనకి ఈ యొక్క రిలయన్స్ జనరల్ ఇన్సూరెన్స్ ఉంటుందో ఈ వీళ్ళు ప్రీమియం కట్టించుకునేటప్పుడు సో మనకి ఈ యొక్క డిజిటల్ ఫార్మేట్లోనే డబ్బులు కట్టించుకుంటున్నారండి, ప్రీమియం కట్టించుకుంటున్నారు. సో ఏ బ్యాంక్తో వీళ్ళు టైఅప్ అయ్యారు అడిగితే ఎస్ బ్యాంక్ అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాలి. సో మనకి రిలయన్స్ జనరల్ Becomes the first insurer to accept e-rupee in the partnership with Yes Bank. So general వీళ్ళు ఎస్ బ్యాంక్తో టైఅప్ అయ్యారండి. ఈ యొక్క ఏదైతే మనకి యొక్క జనరల్ ఇన్సూరెన్స్లో, సో మనం ఎస్ బ్యాంక్కి వెళ్ళి మన ఈ జనరల్ ఇన్సూరెన్స్ తీసుకునే క్రమంలో డబ్బులు మనం ప్రీమియం పే చేయాలి అంటే సొంతమంది క్యూఆర్ కోడ్తో ఉండేవండి. ఇప్పుడు క్యూఆర్ కోడ్ కాకుండా ఈ రూపీలో కూడా చేయొచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మీ అందరికీ తెలిసిందేనండి, రీసెంట్గా మనకి సిబిడిటీ అని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చింది. అంటే ఏదైతే మనకి ఇంటర్నెట్ సదుపాయం లేకపోయినా సరే, అంటే మనకి ఈ యొక్క ఆండ్రాయిడ్ మొబైల్ లేకపోయినా సరే, సో ఈ యొక్క సిబిడిటీ ద్వారా మనం డబ్బుల్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు వ్యాలెట్ల ద్వారా. సో వ్యాలెట్లో స్టోర్ చేసుకుంటాము డబ్బుల్ని. సో ఆ వ్యాలెట్ నుంచి మనం ఎక్కడికి కావాలంటే అక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఆ సౌకర్యాన్ని కల్పించిందండి. ఆ సౌకర్యాన్ని ఉపయోగించున్న మొట్టమొదటి ఇన్సూరెన్స్ ఏంటి అని ఎగ్జామ్లో అడిగితే మనము Reliance General Insurance with MOU of Yes Bank అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఎస్ బ్యాంక్ కూడా ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్ అండి, రైట్. సో ఇవండి ఈరోజు ఇంపార్టెంట్ current affairs. సో ఈరోజు మీకు క్వశ్చన్ ఫర్ you, ఈ క్వశ్చన్ మీకోసమే. సో ఇది చూస్తే మనము ఏదైతే మనకి ఎన్ఎండిఎస్ అండి, నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు తన బ్రాండ్ అంబాసిడర్గా ఎవరిని నియమించింది? సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ రేపటి వీడియోలో మనం చూద్దామండి. I hope మీ అందరికీ తెలిసే ఉంటుంది దీనికి సంబంధించిన ఆన్సర్. బట్ ఎవరైతే కొంతమంది ఒకళ్ళిద్దరు తెలుసుకునే వాళ్ళు ఉంటారో రేపు దీనికి సంబంధించిన ఆన్సర్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇంకొకసారి చెప్తున్నాను. So NMDS, so full form చెప్పాలంటే so National Mineral Development Corporation తన బ్రాండ్ అంబాసిడర్గా ఎవరిని నియమించింది అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించిన సమాధానం రేపటి వీడియోలో చూద్దాం, రైట్. సో ఖచ్చితంగా ఏవైతే మనం pdf కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. సో మనకి shyam institute మనకి telegram ఛానల్లో ప్రతిరోజు pdf provide చేస్తున్నాం. సో ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి అండి. So thank you, all the best for your exams.